నా పేరు నాగార్జున. నేను నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ కంపెనీలో పనిచేస్తున్నాను మూడు సంవత్సరాల నుంచి. మనం ఇప్పుడు బాపట్ల ఏరియా పిట్టువారిపాలెంలో ఉన్నామండి. మనం గ్రీన్ చిల్లీ ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ ఇవ్వడం జరిగింది. ఆ వెరైటీని చూడడానికి వచ్చాం. ఎలా ఉందో చూడండి, కాయ సైజు కానీ. ఆరు వందల నలభై ఐదు గ్రీన్ చిల్లీ కాయ నునుపుగానే అసలు మార్కెట్లో మంచి రేట్ వెళ్తుందంటండి. మనకు రైతు ఆల్రెడీ నేను స్వయం చేశాడు, యాభై ఒక్క బస్తా కోసాడు నేను కటింగ్ ఓన్లీ. ఇంకా టూ త్రీ డేస్ పట్టేలా ఉంది ఈ పొలం అంతా చూడండి. ఆల్రెడీ కోస్తున్నారు, కాయలు కోస్తున్నారు. ఈరోజు ఒక యాభై టిక్కీలు అవుతాయి అంట. ఇంకా త్రీ డేస్ దాకా కటింగ్లు ఉన్నాయి. ఈ బారు ఈ వరుసంతా కటింగ్ చేయాల్సిందే. ఇంకా మనకి ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ రెండు ఎకరాల దాకా వేసాడు. కాయ చూసుకుంటే మీకు చాలా బాగుందండి. చూడండి కాయ సైజు కానీ చిక్కదనం కానీ మీకు ఏ చెట్టు చూసినా కూడా మీకు ఎక్సలెంట్గా కాసింది. చూడండి చూడండి ఆరు వందల నలభై ఐదు నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారిది ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ అండి. చాలా బాగుందండి. కాయ ఒకే సైజు కానీ అంత ఈల్డింగ్ బాగా వస్తుందండి. మీకు చిక్కగా ఉంది కాపు కూడా. మీరు చూసుకోవాల్సింది ఇప్పటి వరకు కూడా ఎలాంటి వైరస్ తెగుళ్ళు లేదండి. చూడ చూడండి కాయ సైజ్ ఎంత బాగుందో చూడండి. మీరు మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి అక్కడ తాడి చెట్టు ఉంది, అక్కడ కూడా ఆ ఏరియా ఆ ప్లేస్లో కూడా కటింగ్ అవుతుంది. అక్కడ కూడా మనం ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ వేశారు. మీరు చూసుకున్నట్టయితే మీకు రైతు బస్తాలు కోసింది కూడా మీకు చూపిస్తాను. కాయ చూడండి, కటింగ్ జరుగుతుందని చెప్పాను కదా ఆల్రెడీ. చూడండి.
అన్ని తీసుకెళ్తున్నారు డబ్బులు చదవకుండా రేటు పెంచుతారా, డబ్బులు ఇస్తారయ్యా?
ఆరు వందల నలభై ఐదు ఆరు వందల నలభై ఐదు మనం వెరైటీ ఇచ్చిన రైతు మనతో ఉన్నారు. బాబాయ్, ఎన్ని రోజుల నుంచి కోస్తున్నారు కటింగ్?
రెండో రోజు.
ఇది రెండో రోజు. నిన్న ఎన్ని కాయలు కోసారు? ఎన్ని గోతాలు కోసారు?
యాభై బస్తాలు.
యాభై బస్తాలు కోసారు. రేటు
నూట ఇరవై.
నూట ఇరవై పడింది. ఇప్పుడు కాయ ఎలా ఉంది మీకు?
బాగుంది.
కాయ సైజు కానీ
సైజు కానీ బాగుంది. కాపు బాగుంది.
తోట వైరస్కి తట్టుకుంటుందా? ఏదన్నా
ఏం లేదు.
ముడత ఉండట్లేదు.
లేదు, ముడత లేదు.
మీకు వెరైటీ బాగుందా?
బాగుంది, నచ్చింది.
నచ్చిందా? నెక్స్ట్ ఇయర్ ఇది వేసుకోగలుగుతారా మీరు?
ఇదే వేద్దాం.
వాళ్ళ అభిప్రాయం ఏంది? బాగుందని చెప్పేసి అన్నారు వెరైటీ.
బాగుంది, బాగుంది. అంటే కోస్తున్నాం కదా ఇంకా.
ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ. మనం పిట్టువారిపాలెంలో ఉన్నాము. రైతు పేరు, మీ పేరు బాబాయ్?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాస్. ఇది ఎంత మొత్తం పొలం?
ఎకరం ఇరవై సెంట్లు.
ఎకరం అరవై సెంట్లు.
ఇరవై ఇరవై.
ఆరు వందల నలభై ఐదు అనే వెరైటీ వేయడం జరిగింది. అంతా తోట చూసుకుంటే మార్చి నెల, మార్చి పదిహేనో తారీఖు.